అందరికీ నమస్తే. ఆన్లైన్ తెలుగు టీచర్ ఛానల్కి స్వాగతం. నేను మీ Ramageeta. ఈరోజు సింహాచలం గోశాలలో గోపూజలు జరుగుతాయండి. మరి నేను వెళ్తున్నాను, మీరు వస్తారా? మరి రండి చూద్దాం. కనుమ అంటే కేవలం పండుగ కాదు, ఇది మన రైతు జీవితం, మన గోమాతపై ఉన్న ప్రేమ, మన భూమితో ఉన్న అనుబంధం. సంక్రాంతి ముగిసిన తరువాత కనుమ రోజున మన పశువులకు విశ్రాంతి ఇస్తాం, వాటిని పూజిస్తాం. వాటితో మన జీవితం ఎంత బలంగా నడుస్తుందో మనసారా గుర్తు చేసుకుంటాం.
కాళ్ళు గుచ్చుకుంటున్నాయి.
సింహాచలం గోశాల ఈ కనుమ పండుగను అత్యంత భక్తిభావంతో జరుపుకుంటుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఒక అనుభూతి కలుగుతుంది. ఇది కేవలం గోశాల కాదు, ఇది ఒక ఆధ్యాత్మిక ఆశ్రమం లాంటిది. గోమాతను చూస్తే మన తల్లి గుర్తుకొస్తుంది. మాట్లాడదు, అడగదు, కానీ మనకు అన్నం పెడుతుంది. పాలు, పెరుగు, నెయ్యి మాత్రమే కాదు, మన సంస్కృతిని, మన విలువలను కూడా తరతరాలకి అందిస్తుంది. అందుకే మన శాస్త్రాలు చెప్పాయి, గావో విశ్వస్య మాతరహ, అంటే గోమాత ఈ ప్రపంచానికి తల్లి వంటిది అని. కనుమ రోజున గోమాతను అలంకరించి పూజ చేసి తీపి పదార్థాలు నైవేద్యాలు సమర్పిస్తూ ఆమెకు మన కృతజ్ఞత తెలియజేస్తాం. సింహాచలం గోశాలలో ఈ దృశ్యం చూస్తే మన కళ్ళకు, మన మనసుకు ఒక ప్రశాంతత కలుగుతుంది.
సమసప్తపారే సర్వాణి రూపాన్ని విచిత్య ధీరః. ఇలా దీంట్లో పెట్టండి అమ్మా, దీంట్లో పెట్టండి బాగా. ఇప్పుడు తీసుకోండి, హారతి తీసుకోండి మీరు. ఇదిగో ఈ అక్షంతలు తీసుకొని ఆ గోవు దగ్గర వేసి ప్రదక్షిణ చేసుకోండి. అదే ఇచ్చాను కదమ్మా అక్షంతలు, ప్రదక్షిణ చేసుకోండి. యానకాని చ పాపాని జన్మాంతరదాని జాతాంతాన ప్రశ్యంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల రక్ష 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 జనార్దన. 5 నిమిషాలు ఆగాలి. ఆత్మప్రదక్షిణ పూర్వక నమస్కారాన్ని సమర్పయామి.
ఈ రోజుల్లో పండుగలంటే కేవలం సెలవులు, వంటలు, ఫోటోలు మాత్రమే అయిపోతుంది. కానీ కనుమ మనకు నేర్పేది ఇది కాదు. ప్రకృతిని గౌరవించడం, జంతువులను ప్రేమించడం, మన మూలాలను గుర్తుంచుకోవడం, ఇవన్నీ మన జీవితంలోకి మళ్ళీ తీసుకురావడమే కనుమ అసలైన అర్థం. సింహాచలం గోశాల లాంటి పవిత్రమైన ప్రదేశాలు ఈ సంప్రదాయాన్ని మన కళ్ళ ముందే నిలబెడుతున్నాయి. ఇక్కడ గోమాతను చూసి చిన్నపిల్లల్లో కూడా కరుణ, ప్రేమ, భక్తిభావం పుడుతుంది. ఇదే మన భవిష్యత్ తరాలకు మనమిచ్చే నిజమైన వారసత్వం. ఈ కనుమ సందర్భంగా మనమందరం ఒక చిన్న నిర్ణయం తీసుకుందాం. గోమాతను గౌరవిద్దాం, గోశాలలకు తోడ్పడదాం, మన సంప్రదాయాలను పిల్లలకి చెబుదాం. ఎందుకంటే మన సంస్కృతి బతికితేనే మన గుర్తింపు బతుకుతుంది. సింహాచలం గోశాలలో ఈ కనుమ పండుగ మనకు గుర్తు చేస్తుంది మన మూలాలు ఎక్కడున్నాయో, మన జీవితం ఎవరి మీద ఆధారపడి ఉందో. ఈ పవిత్రమైన కనుమ పండుగను మీ అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మరి ఇలాంటి మన సంస్కృతి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ Ramageeta.